శ్రీకాకుళం జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రజలు కుటుంబ నియంత్రణ పట్ల అవగాహన కలిగి ఉండాలి అని జిల్లా వైద్యారోగ్య అధికారి డాక్టర్ కె అనిత అన్నారు. ప్రపంచ జనాభా దినోత్సవం జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు శుక్రవారం నిర్వహించడం జరిగిందన్నారు. ప్రతి సంవత్సరం జూలై పదకొండవ తేదీన ప్రపంచ జనాభా దినోత్సవం జరుపుకుంటున్నట్లు ఆమె తెలిపారు. ప్రపంచ ఆరోగ్య సంస్థ ఈ సంవత్సరం ఇచ్చిన నినాదం మహిళలు శారీరకంగా, మానసికంగా ఆరోగ్యంగా ఉన్నప్పుడే గర్భధారణ గురించి ఆలోచించాలి అని అన్నారు. ఈ కార్యక్రమంలో డెమో అధికారి D I O doctor Ramadasu, S O Ram Nageswararao, M Venkateswararao, health education officer S Vijayalakshmi, మంత్రి వెంకటస్వామి, ఆశా వర్కర్స్, కళాశాల విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
మౌలిక కాపాడి ఈ దేశ ప్రతిష్టను కాపాడుతామని మనస వాచ కర్మణా ప్రతిజ్ఞ చేస్తున్నాము.
నమస్కారం అండి. నేను డాక్టర్ అనిత, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి, శ్రీకాకుళం జిల్లా. నేను మరియు మా సిబ్బంది ఈరోజు అందరం కలిసి ప్రపంచ ఆరోగ్య దినోత్సవం సందర్భంగా ర్యాలీ కండక్ట్ చేయటము మరియు అక్కడ కొన్ని నినాదాలు చేయటము మరియు ఆ, మానవహారం ఫామ్ చేయటం జరిగింది. ముఖ్యంగా ఈరోజు ప్రపంచ జనాభా దినోత్సవం గార- గా- సందర్భంగా పాపులేషన్ పాలసీ అనే విషయం మీదుగా ఆ, మన ఆ, గౌరవ ముఖ్యమంత్రి గారు గుంటూరు జిల్లాలో మరి ఒక కాన్ఫరెన్స్ కింద పెట్టి ఫస్ట్ సమ్మిట్ కింద ఇది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ రోజున కండక్ట్ చేయటం మన గౌరవ ముఖ్యమంత్రి గారు జరుగుతుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన జిల్లాలో అదేవిధంగా మన రాష్ట్రంలో మనకి ఆ, సుమారుగా ఆ, యవ్వనంగా పది నుండి ఒక ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరాల వయసు వారు మనకు ఒక twenty six to twenty eight percent population ఉన్నారు. అంతమంది పాపులేషను యంగ్ భారతం లేక యంగ్ ఆంధ్రప్రదేశ్, యువ ఆంధ్రప్రదేశ్గా మనకి పాపులేషన్ ఉన్నప్పటికీ మన పాపులేషన్ యొక్క ఫర్టిలిటీ రేటు అంటే సంతానోత్పత్తి రేటు వన్ పాయింట్ టూ వన్గా మన రాష్ట్రానికి ఉంది. మరియు వన్ పాయింట్ టూ సెవెన్గా అంటే మన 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 దగ్గర ఉన్న వాళ్ళ ఒక్క ఒక కపుల్కి మనకి పుట్టేది చాలా తక్కువ మంది పిల్లలు అయిపోతున్నారు. సంతానోత్పత్తి రేటు మన జిల్లాది వన్ పాయింట్ టూ సెవెన్ ఉంది. అంటే ఒకళ్ళు లేక ఇద్దరు, ఇద్దరు పిల్లలు అనే నామ్స్ అయిపోయింది. ఇప్పుడు ఒకళ్ళు లేక ఇద్దరు నామ్స్లో ఆ వన్ పాయింట్ టూ సెవెన్ అనేది చాలా తక్కువ. ఒక కుటుంబ నియంత్రణ పద్ధతి ఒకప్పుడు రెండు వేల ఒకటిలో మన జనాభా లెక్క చూసినప్పుడు, మనకి రెండు వేల పదకొండులో చూసినప్పుడు మనకి ఎనుకు ఎనిమిది కోట్ల నలభై ఆరు లక్షలు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర జనాభాగా ఉన్నారు. అయితే ఇప్పుడు ఏం జరిగిందంటే మన సంతానోత్పత్తి రేటు తగ్గిపోవటం వల్ల యువ భారతం మనకి ఉన్నప్పటికీ, యువ ఆంధ్రప్రదేశ్గా మనకి ఒక ట్వంటీ ఎయిట్ పర్సెంట్ పాపులేషన్ ఉన్నప్పటికీ వాళ్ళలో ఒక్కొక్కరికి ఒక్కొక్క బిడ్డను మాత్రమే లేక వన్ పాయింట్ టూ సెవెన్ అంటే చాలా తక్కువ, ఒకళ్ళు లేక ఇద్దరు కూడా ఉండట్లేదు. అంతకన్నా తక్కువగా పిల్లల్ని కనాలనే ఆలోచనతో యువ భారతం ఉంది కాబట్టి రానున్న తరాల్లో మరి మన ఆంధ్రప్రదేశ్కి పాపులేషన్ తగ్గిపోయే ప్రమాదం ఉన్నది కాబట్టి వరల్డ్ పాపులేషన్ డే సందర్భంగా ప్రభుత్వము కొన్ని నిర్ణయాలు తీసుకొని మరి శారీరకంగా, మానసికంగా ఆరోగ్యంగా ఉన్నప్పుడు మాత్రమే స్త్రీ గర్భధారణ ధరించాలి అనే పాలసీని కూడా తీసుకురావటం జరిగింది. ఈ రోజున మన ప్రపంచ జనాభా దినోత్సవం సందర్భంగా ముగ్గురు పిల్లలతో లేక నలుగురు పిల్లలతో కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేసుకున్న వారికి స్పెషల్ క్యాష్ ఇన్సెంటివ్ కూడా గవర్నమెంట్ అనౌన్స్ చేసింది. మరి పాపులేషన్ పెంచడానికి ప్రభుత్వం ఈ రకంగా అన్ని రకాలుగా కృషి చేస్తుంది. అయితే ఒకప్పుడు వరల్డ్ పాపులేషన్ డే అంటే మనం పాపులేషన్ ఎక్కువగా ఉంది, మనం ప్రపంచంలో రెండో స్థానంలో ఉన్నాము అనే చైనా ఫస్ట్ స్థానంలో ఉంది అనుకున్నాం. ఇప్పుడు మనం చైనాను కూడా దాటిపోయి మొదటి స్థానంలో భారతదేశం అనేది ప్రపంచ జనాభాలో మొదటి స్థానంలోకి వచ్చింది. అయితే ఇప్పుడు పాపులేషన్ ఇప్పుడు ఉన్న ట్రెండ్కి మరి తగ్గుతున్న సంతానోత్పత్తి రేటుని లెక్కలోకి తీసుకుని ప్రభుత్వం మరి ఒకసారి కొత్త నినాదాన్ని మన ముఖ్యమంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రారంభించారు. అదేంటంటే పిల్లల్ని కనండి అని చెప్పి. అయితే ఈ సందర్భంగా నేను తెలియజేస్తుంది ఏంటంటే మీకు శాశ్వత కుటుంబ నియంత్రణ పద్ధతులు ఉన్నాయి, తాత్కాలిక కుటుంబ నియంత్రణ పద్ధతులు ఉన్నాయి. శాశ్వత నియంత్రణ పద్ధతుల్లో మగవారికి వ్యాసెక్టమీ, ఆడవారికి ట్యూబెక్టమీ ఆపరేషన్ ఉన్నది. అయితే తాత్కాలిక నియంత్రణ పద్ధతిలో మరి టాబ్లెట్లు వేసుకోవటం, కండోమ్ వాడటం అనేవి రెండు రకాలు ఉన్నాయి. అయితే కండోమ్ వాడటానికి సాధారణంగా మనకు తెలిసిందే ఇష్టపడరు. అయితే టాబ్లెట్లు వాడాలంటే ఆడవారికి డైలీ వేసుకోవటం అనేది ఒకరోజు మర్చిపోతే మళ్ళీ ప్రొటెక్షన్ ఉండదు అనేది ఒక నమ్మకం. కాబట్టి మరి ఇప్పుడు కొత్తగా మనకి కాన్పుకి కాన్పుకి మధ్యన పీపీఐయుసిడి అంటే ప్రసవం అయిన వెంటనే, అది ఆపరేషన్గా ప్రసవం అవనియండి లేదంటే నార్మల్ ప్రసవం అవనియండి, ఆ P P post partum I U C D intra intra uterine contraceptive device అనేది మనం గవర్నమెంట్ కొత్తగా ఉన్నదే, దాన్ని మనం అడ్వర్టైజ్ చేస్తున్నాం. అదే కాకుండా మనకి అంతరా ఇంజెక్షన్స్ ఉన్నాయి. అంతరా అంటే స్పేసింగ్ కోసం ఇచ్చే ఇంజెక్షన్. ఇది ప్రతి మూడు నెలలకు ఒకసారి చేసుకోవాల్సి ఉంటుంది. దీనివల్ల ఎటువంటి మరి ప్రమాదము లేదు. అన్ని గవర్నమెంట్ ద్వారా tested and proven and safe methods మాత్రమే గవర్నమెంట్ ద్వారా మేము చెప్పటం జరుగుతుంది. సో ఒక గర్భిణీకి గర్భిణీకి మధ్య ఎడముంచుకోవాలని చెప్పి ఆరోగ్యవంతమైన తల్లులుగా, ఆరోగ్యవంతమైన బిడ్డలుగా, ఆరోగ్యవంతమైన కుటుంబాలుగా మరియు ఆరోగ్య శ్రీకాకుళం జిల్లా, ఆరోగ్య ఆంధ్రప్రదేశ్, ఆరోగ్య భారత్ ఉండాలని చెప్పి మన గౌరవ జిల్లా కలెక్టర్ గారు మరియు మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఉద్దేశించిన దాన్ని బట్టి మరి నేను ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేయటం జరుగుతుంది. నమస్కారాలు.